Good morning, my name is Dr. Anusha, consultant orthodontist from AS Clinics. ఈరోజు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే హిడెన్ క్యావిటీ. హిడెన్ క్యావిటీ అంటే మనకి జనరల్గా చెకప్ చేసుకున్నప్పుడు, ఓరల్గా ఇంట్రాఓరల్గా చూసేటప్పుడు, డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళినప్పుడు మనకి అది నార్మల్ ఎగ్జామినేషన్లో కనిపించదు అనమాట. హిడెన్ క్యావిటీ అంటే లోపల మనకి పైనకి మాత్రం టూత్ చాలా హెల్తీగా ఉంటుంది, లోపల లోపల అనేది మనకి పుచ్చిపోతూ ఉంటుంది అనమాట. అది ఎలా కనిపిస్తుంది అంటే ఒక ఎక్స్రేలో నుంచి కనిపిస్తుంది. ఎక్స్రే తీసుకుంటే దాంట్లోంచి కనిపిస్తుంది. ఆ హిడెన్ క్యావిటీస్ ఫస్ట్ స్టార్టింగ్ అక్లూజల్గా అంటే తినే పెద్ద పళ్ళు ఉంటాయి కదా, దాని మధ్యలో స్టార్ట్ అవుతూ ఉంటుంది. చిన్న పిట్ అండ్ ఫిజర్ లాగా స్టార్ట్ అయ్యి లోపల లోపల అంతా పన్నునంతా స్పాయిల్ చేసుకుంటూ వెళ్తుంది నర్వ్ వరకు. దాన్ని ఇమీడియట్గా మనం చెకప్ చేసుకుని DentalCheckup రెగ్యులర్గా చేసుకుంటే దాన్ని మనం ప్రివెంట్ చేయొచ్చు.